హాయ్ అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్లో ఎపిసోడ్ ఫోర్ టాపిక్ వచ్చి ప్రెగ్నెన్సీ conform అయిన వెంటనే 1st స్కాన్ ఎప్పుడు చేయించుకోవాలి. సో మనకి 1st స్కాన్ చేయించుకోవడం వల్ల ఏమేమి తెలుస్తాయి స్కాన్లో, సో వీటన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను వీటికి ప్రెగ్నెన్సీకి సంబంధించి ప్రీవియస్ వీడియోస్ చాలా చేస్తున్నాను, సో వాటిని చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So బేసిక్గా మనం ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది ఎప్పుడు చేసుకుంటాం? మనకి పీరియడ్ రావాల్సిన టైంకి రానప్పుడు, మనకి పీరియడ్ మిస్ అయిన తర్వాత మనం చేసుకునే first test pregnancy test. So ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేసుకుంటారు అంటే, నార్మల్గా పీరియడ్ మిస్ అయినా నెక్స్ట్ డే చేసుకుంటారు. అంటే మనకి కరెక్ట్ పాజిటివ్ రిజల్ట్ రావాలి అంటే వన్ వీక్ తర్వాత మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే మనకి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. అంటే ఏదర్ అది గుడ్ ఆర్ బ్యాడ్, నెగిటివ్ అయినా అవ్వచ్చు, పాజిటివ్ అయినా అవ్వచ్చు. మనకి వన్ వీక్ తర్వాత చేసుకుంటే బెటర్ అనమాట. సో మంచి రిజల్ట్ వస్తుంది. కొంతమందికి లేట్ ప్రాసెస్ ఉంటుంది అనమాట, ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ వల్ల కొంచెం లేట్గా వస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి కరెక్ట్గా మనం రికగ్నైజ్ చేయలేం అది ప్రెగ్నెన్సీయా కాదా అని చెప్పి. సో అందుకోసం మీకు పీరియడ్ మిస్ అయిన తర్వాత వన్ వీక్ తర్వాత మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటాం అనమాట. సో ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ తర్వాత ఇప్పుడు ఇన్ కేస్ మీకు పాజిటివ్ వచ్చింది, ఎస్ గుడ్ న్యూస్ తెలిసింది మీరు ప్రెగ్నెంట్ అని. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి? మనం స్కాన్కి వెళ్ళాలి. స్కాన్కి ఎప్పుడు వెళ్ళాలి? సో నార్మల్గా మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, conform అయిన థర్డ్ మంత్ వెళ్ళండి, లేదా ఫిఫ్త్ మంత్లో వెళ్ళి స్కాన్ చేయించుకోండి, ఇప్పుడే వద్దు, ఇప్పుడే వెళ్తే లోపలంతా చేపెట్టి చూసేస్తారు, వద్దు అని చెప్పేసి చెప్తారనమాట. ఓకే, అది పాతకాలంలో వర్క్ అయ్యేది. బట్ ఇప్పుడు ఏంటి అంటే రకరకాల ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయన్నమాట ఈ ప్రెగ్నెన్సీ వల్ల లేడీస్కి. సో ఇవన్నీ మనం ఎర్లీగా రికగ్నైజ్ చేయాలి అని అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి ప్రెగ్నెన్సీ conform అయిన తర్వాత మనం ఒక త్రీ మంత్స్ అంటే మనకి థర్డ్ మంత్ పెట్టిన తర్వాత లేదా ఫిఫ్త్ మంత్ పెట్టిన తర్వాత వెళ్ళి మనం స్కాన్ చేయించుకున్నాం అనుకోండి, ఏమీ లేకపోతే మొత్తం పర్ఫెక్ట్ ఉంటే healthypregnancy అయితే ఓకే. బట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అది మర మదర్కి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటివి అన్నీ మనం ముందే రికగ్నైజ్ చేయాలి. ఏదైనా ప్రాబ్లం ఉంది దానికి సొల్యూషన్ తీసుకోవాలి అని అంటే ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ అంటే మనం ఈ ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది ప్రెగ్నెన్సీ వల్ల, ఇది healthypregnancy కాదు అనుకోండి, దానికి సొల్యూషన్ కూడా మనం ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత మంచిది. సో మీరు లేట్ చేసే కొద్దీ ఆ ఎఫెక్ట్ అనేది మదర్ మీద కూడా పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇందుకోసం ఇంత రిస్క్లు ఎందుకు అని చెప్పేసి ఎర్లీగా స్కాన్ చేయించుకున్నారనుకోండి, అది మీకు హెల్దీ ప్రెగ్నెన్సీయా కాదా అనేది తెలుస్తుంది. సో ఈ ఎర్లీగా మనం స్కాన్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఏమేమి తెలుస్తాయి ఆ స్కాన్ చేయించుకోవడం వల్ల? సో ఫస్ట్ మనం పీరియడ్ మిస్ అయిన తర్వాత కన్ఫర్మేషన్ స్కాన్ అంటాం. నార్మల్గా మీరు ఇంట్లో ఈ మామూలుగా మెడికల్ స్టోర్లో దొరికే కిట్లు తీసుకొని యూరిన్ టెస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు అంతా కామన్, ఇంట్లో చేసుకుంటున్నారు యూరిన్ టెస్ట్. నెక్స్ట్ మీరు హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ మీకు బ్లడ్ అండ్ యూరిన్ టెస్ట్ చేస్తారు. తర్వాత మీకు అక్కడ స్కాన్ చేస్తారు. సో స్కాన్ చేసి వాళ్ళు కన్ఫర్మేషన్ మనకి ఇస్తారనమాట, ఎస్ you are pregnant అని చెప్పి కన్ఫర్మేషన్ స్కాన్ చేస్తారు ఫస్ట్. సో ఆ కన్ఫర్మేషన్ స్కాన్లో ఏంటి అని అంటే మనకి మీకు కొంతమందికి ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, ఒక ఫీటస్ ఉంటుంది లేదా ట్విన్ ప్రెగ్నెన్సీస్, ట్రిపుల్ ప్రెగ్నెన్సీస్ ఇట్లా ఉంటాయన్నమాట. సో మీరు ఎర్లీగా స్కాన్ చేయించుకోవడం వల్ల లోపల ఒక బేబీయా, ఇద్దరా, మల్టిపులా అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మనం ఇంకా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇదంతా ఎప్పుడు తెలుస్తుంది మనకి? ఎప్పుడైతే మనం స్కాన్ వెంటనే చేయించుకుంటామో. మీరు చెప్పినట్టు అంటే మన ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు థర్డ్ మంత్కో ఫిఫ్త్ మంత్కో వెళ్ళి చేయించుకున్నాం అనుకోండి, ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడు చేయడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, అంటే రిస్క్ ఎక్కువ అనమాట, రిస్కీ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ అరికట్టాలి అంటే ఫస్ట్ మనం స్కాన్ అనేది తొందరగా చేయించుకోవాలి. మీకు కన్ఫర్మ్ అయినా నెక్స్ట్ డే మీరు హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ చేయించుకుంటే మంచిది. లేదు అని అంటే ఒక టెన్ డేస్ గ్యాప్ పెట్టుకోండి. అంటే మీరు టెస్ట్ చేసుకున్న రోజు నుంచి ఒక టెన్ డేస్ గ్యాప్ పెట్టుకొని ఈ టెన్ డేస్ లోపు మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి కన్ఫర్మేషన్ స్కాన్ అనేది చేయించుకోండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటి అంటే కొంతమందికి సెవెంత్ మంత్లోనే మనకి నార్మల్గా హార్ట్ బీట్ అనేది బేబీకి స్టార్ట్ అయిపోతుంది, కొంతమందికి హార్ట్ బీట్ స్టార్ట్ అవ్వదన్నమాట. సో ఈ ప్రాబ్లం కూడా మనకి ఎర్లీ స్కాన్లో తెలుస్తుంది. కొంతమందికి హార్ట్ బీట్ స్టార్ట్ అయ్యి మధ్యలో ఆగిపోతుంది అనమాట. సో ఈ ప్రాబ్లం కూడా మనకి ఎర్లీ స్కాన్లో తెలుస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనం తొందరగా స్కాన్ చేసుకోవడం వల్ల. అండ్ అలాగే కొంతమందికి ఈ ముత్యాల గర్భం అని అంటారు. ఏంటి అంటే సేమ్ మనకి గర్భసంచి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, బట్ బేబీకి సంబంధించిన అవయవాలు ఏవి కూడా లోపల ఉండవు, జస్ట్ నిండుగా ఉంటుంది గర్భసంచి అంతా కూడా. నార్మల్గా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్లా ఆ బేబీ బంప్ అనేది పెరుగుతుందో సేమ్ ఇది కూడా అలాగే పెరుగుతూ వస్తుంది అనమాట. మనం అది ఫస్ట్లో మీకు పాజిటివే చూపిస్తుంది, యూరిన్ టెస్ట్ చేసుకుంటే ఇంట్లో కిట్లో పాజిటివ్ చూపిస్తుంది. దానివల్ల మీరు ఓకే పాజిటివ్ వచ్చింది థర్డ్ మంత్ వెళ్దాము లేదా ఫిఫ్త్ మంత్ వెళ్దామని అట్లాగే ఉన్నారనుకోండి, healthypregnancy అయితే ఓకే. బట్ ఈ ముత్యాల గర్భం అనుకోండి, అది ఎఫెక్ట్ మీకు కూడా మళ్ళీ వెంట వెంటనే ల్యాప్రోస్కోపిక్ అని ఇట్లాంటి కొన్ని సర్జరీస్ చేస్తారనమాట. సో ఇవన్నీ ముందే మనం తెలుసుకోవాలి అంటే earlyscan చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ వెళ్ళి కన్ఫర్మేషన్ స్కాన్ చేయించుకొని ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకున్నారు అనుకోండి, నెక్స్ట్ మీరు ఫిఫ్త్ మంత్ వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఫస్ట్ earlyscan అనేది చేయించుకోండి, వాయిదా వేయొద్దు. మీరు టెస్ట్ చేసుకున్న రోజు నుంచి ఒక టెన్ డేస్ గ్యాప్ పెట్టుకోండి, మినిమం టెన్ డేస్, లేదంటే నెక్స్ట్ డే వెళ్ళిపోవడం మంచిది నాకు తెలిసి. ఇప్పుడు ఉండే ఈ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి సో ఫస్ట్ వెళ్ళి కన్ఫర్మేషన్ స్కాన్ చేయించుకొని ఏం ప్రాబ్లం లేదు అనిపించుకోండి. అప్పుడు మనకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట, ఎటువంటి ఆలోచన లేకుండా. అండ్ అలాగే ఈ ముత్యాల గర్భం అని చెప్పా కదా, లోపల బేబీకి సంబంధించిన ఎటువంటి అవయవాలు ఉండవు, ఓన్లీ జస్ట్ గర్భసంచి అంతా కూడా నిండుగా కనిపిస్తుంది అనమాట. సో దాన్ని మనం చూసుకొని ఇది ప్రెగ్నెన్సీ కదా అని అనుకుంటే అది మదర్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ కొంతమందికి ఎంటీ శాక్ అంటారు, అంటే గర్భసంచి ఉత్త గర్భ లోపల ఏముండదు, జస్ట్ గర్భసంచి మాత్రమే ఉంటుంది అనమాట. సో అది కూడా ప్రాబ్లమే. ఇదంతా మనకి అండ్ ఎర్లీ స్కానింగ్ వల్లే మనకు తెలుస్తుంది. అలాగే మీరు ఇంట్లో యూరిన్ టెస్ట్ చేసుకున్నప్పుడు మీకు పాజిటివ్ వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ఇప్పుడు మనకి బేబీ అనేది యూట్రస్లో ఉందా, గర్భసంచిలో ఉందా, ట్యూబ్లో ఉందా, అంటే గర్భసంచిలో ఉందా లేదా మిగతా ప్రే ప్రదేశాల్లో అంటే మిగతా ప్లేస్లో బయట ఎక్కడైనా ఉందా అనేది తెలుస్తుంది అనమాట. గర్భసంచిలో ఉంటే that is healthypregnancy, బయట ఉందనుకోండి అది మదర్కి ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల సపరేట్గా operations చేయాల్సి వస్తుంది. సో అందుకోసం అండ్ మీకు ప్రీవియస్గా abortions లాంటివి ఏమైనా అయ్యి ఉంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వీటన్నిటికీ మనం సొల్యూషన్ తీసుకోవాలి అని అంటే ఫస్ట్ earlypregnancy scan అనేది చాలా ఇంపార్టెంట్. earlypregnancy scan అంటే మనకి కన్ఫర్మేషన్ స్కాన్, దాని తర్వాత వైబిలిటీ స్కాన్ అంటారు. వైబిలిటీ స్కాన్లో మనకి సెవెంత్ వీక్ నుంచే మనకి హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో హార్ట్ బీట్ కరెక్ట్గా ఉందా లేదా, లేదా హార్ట్ బీట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఏమైనా కొంతమంది బేబీస్కి హార్ట్ బీట్ ఆగిపోతుంది, సో అట్లా ఏమైనా ఆగిపోయిందా, ఇట్లా అన్నీ చూస్తారనమాట. సో స్కాన్స్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, ఎంత త్వరగా అయితే అంత త్వరగా. కొంతమంది ఒక డేట్కి చెప్తే ఇంకో డేట్కి వెళ్తుంటారు స్కాన్స్కి, అట్లా అస్సలు చేయొద్దు. స్కాన్ అనేది కంపల్సరీగా వాళ్ళు ఇచ్చిన టైంలో చేయించుకోవాలి. మంత్లీ మంత్లీ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి మంత్స్ పెరిగే కొద్దీ టూ వీక్స్కి ఒకసారి, వన్ వీక్కి ఒకసారి ఇట్లా రమ్మంటుంటారు. సో వాయిదా వేయకుండా వెళ్ళారంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి వెంటనే చెప్పేస్తారు. దానివల్ల మనకి ఏంటంటే అది తీర్చుకునేది అంటే అంటే దానికి సొల్యూషన్ ఉంటే ఫాస్ట్గా తీర్చుకోవచ్చు, లేదంటే అది మదర్కి ఎఫెక్ట్ కాకుండా అది అంతవరకైనా తీసేసేయచ్చు. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలి అంటే earlyscan అనేది చాలా ఇంపార్టెంట్. సో తెలుసుకున్నారు కదా earlyscan అనేది ఎంత ఇంపార్టెంటో. మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అంటే పాజిటివ్ రిజల్ట్ ఎప్పుడైతే వస్తుందో వెంటనే మీరు ఎర్లీ స్కానింగ్, కన్ఫర్మేషన్ స్కాన్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. Confirmation scan, viability scan, N T scan ఈ మూడు తప్పనిసరిగా చేయించుకోవాలి మీరు, ఓకేనా? సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, యూస్ఫుల్ అయ్యే ఇంకొకరికి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Lavanya signing off. Love you all.